ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సాయినాథుడు ఈరోజు ఏమి సందేశం తీసుకొచ్చారో తెలుసుకుందామా మరి? బిడ్డా, నీ సాయి నీ గుమ్మంలో ఉన్నాడు తల్లి. ఈ సాయి ఊరికే రాలేదులే, నిన్ను నీ నిజాయితీని పరీక్షించాలనే ఉద్దేశంతోనే వచ్చి నీ గుమ్మంలోనే కాచుకుని ఉన్నాను. ఒక్కసారి తలుపు తీసి నీ సాయిని ఆహ్వానించు బిడ్డా. నీ సాయి ఈరోజు నీకు ఒక పరీక్ష పెట్టబోతూ ఉన్నాడు బిడ్డా. ఆ పరీక్ష నీ జీవితానికి చాలా చాలా ముఖ్యమైనది తల్లి. నీ కర్మఫలాలు అన్నవి ఆ పరీక్ష మీదనే ఆధారపడి ఉంటాయి. ఆ పరీక్షలో గనక నువ్వు నీ నిజాయితీని ఎంచుకుంటావో, ఇక వేరే దేన్నైనా ఎంచుకుంటావో, పాస్ అవుతావో ఫెయిల్ అవుతావో అంతా నీ కర్మఫలం వల్లనే ఈ పరీక్షలో నీ ఫలితం అన్నది అన్నది ఉంటుంది బిడ్డ. అంత మాత్రమే కాదమ్మా, నువ్వు ఈ పరీక్షలో పాస్ అయ్యావు అంటే నీ జీవితంలో ఒక వ్యక్తిని నువ్వు పంపబోతున్నాను. ఆ వ్యక్తి రాకతో నీ జీవితంలో నువ్వు ఊహించని విధంగా నీ జీవితం అయితే మారిపోతుంది తల్లి. అంతేకాదమ్మా, నీకు ఒట్టేసి చెప్తున్నాను బిడ్డ, నువ్వు కోల్పోయినవి ఏవైతే ఉన్నాయో సమస్తము నీకు తిరిగి అందేలా నేను చేస్తాను. ఈరోజు తప్పకుండా నా యొక్క ప్రతి మాట ప్రతి పలుకుని పొల్లు పోకుండా విను తల్లి. ఇప్పటికైనా నీ సాయిని ఆహ్వానిస్తావా లేదా? అమ్మా, ఇలానే గుమ్మంలో నిలబెట్టేస్తావా? నువ్వు నిజంగా నా బిడ్డవే అయితే, నీ సాయి మాట మీద నీకు నమ్మకం ఉంటే ఒక్కసారి ఈ సాయిని ఇంట్లోకి ఆహ్వానించు. నీ సాయి చెప్పే ప్రతి మాట కూడా నువ్వు ఆలకించు తల్లి. నేను చెప్పిన ప్రతి మాట కూడా నువ్వు వింటావని నాకు మాట ఇస్తావు కదూ అంటూ సాయినాథుడు అయితే ఈరోజు మనకు తెలియని ఏదో ఒక రహస్యంతో వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుని మాటల్లోనే అర్థం ఏంటో, పరమార్థం ఏంటో సాయినాథుని మాటల్లోనే విని తెలుసుకుందామా? సాయినాథుని సందేశం వినే ముందు నన్ను చాలామంది, ఆ అక్క చాలా ప్రాబ్లమ్స్తో నేను సతమతమైపోతూ దిక్కు తోచని స్థితిలో ఉన్నాం, ఎన్నో చోట్ల ఎన్నెన్నో సరైనటువంటి పరీక్షలకు ఎదుర్కొన్నాం, కానీ సరైన రిజల్ట్ అనేది రాలేదక్క. సాయినాథుని ఆశీస్సులతో నేను మీ వీడియోస్కి కనెక్ట్ అయ్యాను, నేను ప్రతిరోజు మీ సందేశాలు వింటూ ఉంటాను, అవి నాకు సాయినాథుడే మాకు చెప్తూ ఉన్నారు అని చెప్పి మాకు అనిపిస్తూ ఉంది. మాకు చిటికలో మా సమస్యలు పరిష్కారానికి అవుతున్నాయి అన్నట్లుగా బాబావారు మేము దేంతో అయితే ఏ సమస్యతో అయితే బాధపడుతూ ఉన్నామో ఆ సమస్యకు తగ్గట్టుగా మాకు సందేశం అనేది వస్తూ ఉంది. మాకు చాలా ఆశ్చర్యానికి అవుతూ ఉన్నాము. చాలా thank you అక్క, మీకు చాలా అంటే చాలా ధన్యవాదాలు అని చాలామంది కామెంట్స్ చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అంతగా నచ్చినప్పుడు మీరు తప్పకుండా వీడియోని కొంతమందికి షేర్ చేయండి. అలాగే చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే కనుక మరికొంతమంది సాయి బిడ్డలకు అది చేరే అవకాశం ఉంటుంది. మరి ఈరోజు నమ్మకంతో మనం బాబావారు ఏం చెప్తూ ఉన్నారో వీడియో అయితే తెలుసుకుందామండి. తల్లి, ఇంకా ఎంతసేపు అని సాయిని నీ గుమ్మంలోనే ఎదురు చూపిస్తున్న నుంచోబెట్టావు బిడ్డ? నేను ఎదురు చూస్తూ ఎంతసేపు ఉండాలి తల్లి? ఇంకా ఎంతసేపు నన్ను ఎదురు చూసేలా చేస్తావు బిడ్డా? ఇది నీకు పరీక్షాకాలం తల్లి. ఈ పరీక్షను నువ్వు తప్పకుండా ఎదుర్కోవాలమ్మా. ఎందుకంటే ఇది నీ జీవితానికి, నీ కర్మఫలానికి సంబంధించింది. నేను పెట్టే ఈ పరీక్షలో కనుక నువ్వు పాస్ అయ్యావు అంటే నీ జీవితంలో అదృష్టం అనే తలుపులు నీకు తట్టినట్టే, అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వచ్చినట్టే. అంతేకాదు, నీ దశ తిరిగిపోతుంది బిడ్డ. జాగ్రత్తగా నా ప్రతి మాట విను. నా మాటలు అర్థం కాక కంగారు పడుతున్నావు కదా, బాబా ఏదేదో చెప్తున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు అని అస్సలు కంగారు పడకు బిడ్డా. నీకు నా మాటలు వెనుక ఉన్న అర్థం తెలియాలి అన్నా, నా చర్యలు నా మాటలు నీకు అర్థం కావాలి అన్నా ఒక చిన్న కథ రూపంలో నీకు చెప్పనా? నేను చెప్పే ప్రతి మాట కూడా నువ్వు జాగ్రత్తగా వింటావు కదూ తల్లి, అన్నీ కూడా నీకు అర్థమవుతాయి అంటూ సాయినాథుడైతే ఇలా కథ చెప్పడం మొదలుపెట్టారు ఫ్రెండ్స్. ఒక ఊరిలోనండి సరళ అని ఒక ఆమె ఉంటుంది. ఆమెకి కళ్ళు లేవు ఫ్రెండ్స్. పైగా భిక్షాటన చేస్తూ ఉంటుంది. అందులోనూ తనకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల్ని పోషించుకోవడానికి, తన పొట్ట పోషించుకోవడానికి ఆమె భిక్షాటన చేస్తూ ప్రతిరోజు వచ్చిన డబ్బులతో గంజి నీళ్లతో ఏదో ఒకటి తాగుతూ అలా కాలం వెళ్ళబుచ్చుకుంటూ వస్తుంది. ఒక ఆడపిల్ల, ఒక మగ పిల్లవాడు. కానీ ఆమె కొంతకాలం క్రితం చాలా విలాసవంతమైన జీవితం గడిపింది. పెద్ద బంగ్లా, కారు, ఉన్నతమైన కుటుంబంలో గడిపిన వ్యక్తి ఆమె. అయితే ఒక్కరోజు భార్యాభర్తలు ఇద్దరు బయటకు వెళ్ళి వస్తూ ఉండగా వాళ్ళు వెళ్తున్న కారును ఒక లారీ ఢీకుంటుంది. ఆ ప్రమాదంలో భర్త చనిపోతాడు. ఈ సరళకు చూపు పోతుంది. ఇక అంతేకాదండి, వాళ్ళు వాళ్ళు ఆ చుట్టాలు తోడుకోడళ్ళు ఎవరైతే ఉన్నారో ఆమె ఎంతో తెలివిగా సరళ దగ్గర తోడుకోడలని ఆవిడ ఆస్తి మొత్తం రాయించేసుకుంటుంది. మోసం చేసి చూపు కోల్పోయిన సరళకు ఇవేమీ తెలియక ఆస్తి పేపర్స్ మీద సంతకం పెట్టేస్తుంది. ఆస్తి మొత్తం రాయించుకున్న తరువాత సరళను ఆమె ఇద్దరు పిల్లలను ఇంటి నుండి బయటకు గెంటేస్తుంది. ఆ తోటి కోడలు సరళ పెద్ద సాయి భక్తురాలు. ఏది జరిగినా కూడా ఆమెకు బాబా మీద ఏమాత్రం నమ్మకం విశ్వాసము తగ్గలేదండి సరళకు. ఇదంతా నా తలరాత, ఎప్పటికైనా బాబానే నాకు వెలుగును తీసుకొస్తారు, ఒక గాడిలో నన్ను పడవేస్తారు నా జీవితాన్ని అంటూ భారమంతా సాయి మీద వేసి తాను తను చూసుకుంటూ పని చేసుకుంటూ పోతుంది. ఏ పని చేసినా సాయి సాయి అని అంటుంది. సాయి నామం మాత్రం ఎప్పుడూ మరవలేదు. ఆమె నిద్రపోతున్నా కూడా, భిక్షాటన చేసుకుంటూ ఉన్నా కూడా ఎప్పుడూ సరే గుడికి మాత్రం వెళ్ళడం మానలేదు ఫ్రెండ్స్. బాబా వారికి దండం పెట్టుకుని ఇలా ప్రార్థిస్తూ ఉండేది. బాబా, రెండు రోజుల నుంచి భిక్షాటన ఏమీ దొరకలేదు. నేను నేనంటే పస్తులు ఉంటాను, కానీ నా ఇద్దరు బిడ్డలు ఇలా పస్తు ఉంటారు బాబా. నా మీద నా బిడ్డల మీద కాస్త దయ చూపించు తండ్రి. నా బిడ్డలకు తినడానికి అన్నం పెట్టుకుని వాళ్ళ ఆకలి తీర్చుకుంటాను. వాళ్ళు ఆకలి పడుతుంటే చూడలేకపోతున్నాను బాబా అంటూ అడిగేది. సరళ భిక్షాటన చేసుకుంటూ పిల్లలను తన్ను ఎలాగో పోషించుకుంటూ రోజులు నెట్టుకొస్తుంది. పిల్లలను రోడ్డు పక్కన కూర్చోబెట్టి భిక్షాటన చేస్తూ ఉంటుంది. అయ్యా భిక్షం వేయండి అయ్యా అని అంటే కొంతమంది కసురుకునేవారు, ఇంకొంతమంది నిన్ను నువ్వు పోషించుకోలేనప్పుడు పిల్లల్ని ఎందుకు కన్నావు అని కసురుకుంటూ ఉండేవారు. కానీ పిల్లల కోసం సరళ అన్నింటినీ భరిస్తూ తన పనిని తాను చేసుకుంటూ పోతుంది. అమ్మ, ఉదయం నుంచి నాకు పిల్లలు ఆకలితో ఉన్నారమ్మ, ఏదైనా దానం చేయండి అమ్మ, ఏదైనా ఇస్తే నా పిల్లలకి నాలుగు మెతుకులు పెట్టుకుంటాను, నాలుగు ముద్దలు పెట్టుకుంటా తల్లి, ఆ పుణ్యం మీకు వస్తుంది అని అడిగితే, నువ్వే పస్తులు ఉన్నావు, పైగా పిల్లల్ని ఎందుకు కన్నావు, పస్తులు ఉంచటానికా అని తిట్టుకుంటూ ఒక పది రూపాయలు దానం చేస్తుంది ఒక ఆవిడ. అమ్మా ఆకలిగా ఉందమ్మా అంటూ అక్కడికి వచ్చిన కూతురు దీనంగా ముఖం పెట్టి అడుగుతుంది. మరేమీ పర్వాలేదమ్మా, భిక్షాటనలో ఈరోజు బాగానే ఉంది, ఈరోజు బాగానే మొదలైంది, పది రూపాయలు వచ్చింది, అందుకే తల్లి చాయ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బ్రెడ్డు పాలు తీసుకుని వస్తాను, నీకు బ్రెడ్డు తమ్ముడికి పాలు, ఇద్దరు బ్రెడ్ తిని పాలు తాగుదురు కానీ అని కూతురుతో అలా చెప్పి బ్రెడ్డు పాలు తీసుకురావడానికి వెళ్తూ ఉంటుంది సరళ. ఆమెతో పాటు కమల అనే ఇంకొక ఆమె కూడా ఉంటుంది, భిక్షాటన చేసుకుంటూ ఉంటుంది. కమల తన ఐదేళ్ల కొడుకును సంపాదనకు ఉపయోగిస్తూ ఉంటుంది. సరళ కూతురు కమల కొడుకును చూసి ఇలా అంటుంది, అమ్మా ఆ అబ్బాయి కాలు బాగానే ఉంది కదా, మరి ఎందుకు గు కుంటుకుంటూ నడుస్తున్నాడు అని అడుగుతుంది. అంతలో కమల తన కొడుకుతో, చాలా బాగా కుంటుతున్నావు, కుంటేవాడిగా చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నావురా, ఏదైనా ఒక మంచి కారు వచ్చినప్పుడు కారు ముందు పడిపో, వాళ్ళు నీకు ఎక్కువ డబ్బులు ఇస్తారు అంటూ కొడుకును చెడు పనులకు ప్రోత్సహిస్తూ ఉంటుంది కమల. సరళతో ఇలా అంటుంది, కమల పిల్లల్ని చెడుదారిలోనికి తీసుకువెళ్తున్నావు, అది మంచిది కాదు అంతా అనగానే కమల ఉండి, చాలే ఆపు, నువ్వు ఒక గుడ్డిదానివి, నువ్వేంటి నాకు చెప్పేది, నువ్వు ఒక నీతి దేవతగా ఉండాలనుకుంటున్నావు, నువ్వు అలాగే ఉండు, నువ్వు ఒక బాబా భక్తురాలివి కదా, వెళ్ళి నీ బాబాను తలుచుకుంటూ వేడుకుంటూ ఉండు అని అంటుంది. అప్పుడు త నువ్వు ఎంత కష్టపడితే కూడా రోజుకి పది ఇరవై రూపాయలు మాత్రమే సంపాదిస్తావు, మేము రోజుకి వంద రెండు వందలు సంపాదిస్తుంటే నీకు గుళ్ళు పో పక్కకి పో అంటూ కమల సరళని పక్కకి నెట్టేస్తుంది. సరళ కిందకి పడిపోయి చేతికి పెద్ద దెబ్బ తగులుతుంది. దాంతో సరళకు పట్టరాని బాధ కలుపుతూ కలుగుతుంది. బాబా దగ్గరకు వెళ్ళి, బాబా నాకు ఇంకా ఎన్నాళ్ళు ఈ కష్టాలు బాధలు, ఇంకా ఈ అవమానాలు, గుడికి పో గుడికి పో అని ఆవిడ ఎన్నాళ్ళు నేను పడాలి తండ్రి అని అంటూ తను బాబా వారి గుడి దగ్గరికి వెళ్ళి బాబా ముందు ఒక మో కూర్చుని ఏడ్చుకుంటూ అలాగే నిద్రపోతుంది. ఇక అప్పుడు సాయినాథుడు ఈ సరళను చూసి మనసులో ఇలా అనుకుంటారు, ఎంతో బాధపడతారు, తల్లి నీ బాధలు నీ కష్టాలలో నీ కన్నీళ్ళు నువ్వు పడుతున్న అవమానాలు చూసి నాకు చాలా బాధగా ఉంది బిడ్డ, నీ బాధలు చూసి నా మనసు చలించిపోతోందమ్మా, కానీ నేను కూడా ఏమీ చేయలేని పరిస్థితే, ఏమీ చేయలేను తల్లి, నువ్వు పడుతున్న బాధలన్నింటికీ కారణం ఏంటో తెలుసా తల్లి, నీ పూర్వజన్మ కర్మఫలమేనమ్మా, కారణం అదేనమ్మా, దానికి నువ్వు ఎప్పుడు అనుభవిస్తున్నావు, దానివల్లనే నీ భర్త మరణించాడు. బాగా బతికిన నువ్వు నీ ఆస్తిని పోగొట్టుకుని నడి రోడ్డు మీద పడి భిక్షాటన చేసుకుని భిక్షం ఎత్తుకోవాల్సిన పరిస్థితి వచ్చింది బిడ్డ. దాని పరిణామమే తల్లి నీ కష్టాలు, కన్నీళ్ళు, అవమానాలు అన్నీ కూడా. కానీ బిడ్డ భయపడకు, నీ కర్మఫలం ఏదైతే ఉందో అది అతి త్వరలోనే నిన్ను వదిలిపోతుందమ్మా. వదిలిపోయే రోజు దగ్గరలోనే ఉంది బిడ్డ. నేను నీకు రేపు ఒక పరీక్ష పెట్టబోతున్నాను, అదే నీ జీవితానికి ఆఖరి పరీక్ష, అంతిమ పరీక్ష అవుతుంది. ఆ పరీక్షలో నువ్వు నిజాయితీని ఎంచుకుంటావో లేదా అన్యాయాన్ని దుర్మార్గాన్ని ఎంచుకుంటావో అది చూడాలి బిడ్డ. రేపటి కోసం నేను కూడా చాలా ఆత్రకంగా ఉత్సుకగా ఎదురు చూస్తున్నాను తల్లి. ఎందుకంటే రేపటితో నీ భవిష్యత్తు అన్నది నేను తిరగరాయబోతున్నాను. నీ భవిష్యత్తుకు, కొత్త భవిష్యత్తుకు నాంది అన్నది పలకపోతున్నాను. కనుక రేపటి నీ ప్రవర్తన ఎలా ఉంటుంది అన్న దాని మీదనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది తల్లి. అందులో పాస్ అయ్యావు అంటే ఆ క్షణం నుంచి నీ జీవితంలో సంతోషపు గడియలు మొదలవుతాయి బిడ్డా. అంతేకాదమ్మా, నువ్వు ఏదైతే పోగొట్టుకున్నావో నీ పూర్వ వైభవం, నీ ఆస్తులు అన్నీ కూడా తిరిగి నీ సొంతమవుతాయి. నీ సొంతం అయ్యేలా నేను చేస్తాను. నిన్ను నీ దగ్గరకు తిరిగి తీసుకుని వస్తాను. చాలు, ఇంతకాలం నువ్వు పడ్డ బాధలు కష్టాలు నీకు నీ పిల్లలకు ఇక మీదట వద్దు బిడ్డ. ఇక మీదట నీకు అన్ని మంచి గడియలే మొదలయ్యాయమ్మా. ఇక నీ జీవితంలో అన్ని శుభాలే, ఆనందాలే ప్రవేశిస్తున్నాయి తల్లి. ఈరోజు ఒక్క రోజుకి ప్రశాంతంగా పడుకో బిడ్డ. నువ్వు అలా పడుకుని లెగిసేసరికి రేపటితో నీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నానమ్మా అని అంటూ సరళను చూస్తూ సాయినాథుడు ఇలా అనుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా నీ పూర్వ జన్మ కర్మఫలాన్ని ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు. కర్మఫలం నుంచి ఎవ్వరు కూడా తప్పించుకోలేరు కదా. రేపు నేను నీకు ఒక అంతిమంగా ఒక పరీక్ష పెట్టబోతున్నాను. అందులో నువ్వు ఏది ఎన్నుకుంటావో, ఏది ఎంచుకుంటావో అన్న దాని మీదనే నీ జీవితం ఆధారపడి ఉంటుంది. నేను పెట్టే పరీక్షలో నీ నిజాయితీని ఎన్నుకుంటావా లేదా చెడు మార్గాన్ని ఎన్నుకుంటావా అనేది నేను చూస్తాను అని సాయినాథుడు ఇలా అనుకుంటూ ఉంటారు. ఇక మరుసటి రోజు సరళ కమల ఇద్దరు కూడా భిక్షాటన చేస్తూ ఉంటారు. అటుగా వెళ్తున్న ఒక వ్యక్తి అత అతను ఒక బ్యాగును పడేసుకుని వెళ్ళిపోవటాన్ని అక్కడే కూర్చుని ఉన్న సరళ కూతురు చూస్తూ ఉంటుంది. అమ్మా, అతను ఎవరో ఈ బ్యాగును పడేసుకుని వెళ్ళాడమ్మా అని వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ఆ బ్యాగును జాగ్రత్త చెయ్యమ్మా, అందులో ఏమేమి ఉన్నాయో చూడు, అందులో పనికొచ్చే వస్తువులు ఉండి ఉండవచ్చు అని అంటుంది. అమ్మా, ఇందులో చాలా డబ్బులు ఉన్నాయమ్మా అంటుంది కూతురు. సరే, డబ్బులన్నీ జాగ్రత్తగా పెట్టేయమ్మా, ఆయన అడ్రస్ ఎలాగో ఒకలాగా తెలుసుకుని ఆయన్ని వెతుక్కుంటూ వెళ్ళి ఆయన బ్యాగ్ను ఆయనకి అందజేద్దాము అని అంటుంది సరళ. ఇక అంతలో అక్కడికి వచ్చిన కమల, సరళ నీకేమైనా మతిపోయిందా ఏంటి? అంత డబ్బులు చాలా ఏళ్ళు నువ్వు హాయిగా బతికేయొచ్చు ఆ డబ్బుతో, నీ పిల్లల్ని బాగా చూసుకోవచ్చు కదా అని అంటుంది కమల. అది విని మనది కాది కాదు అన్నప్పుడు మనకు ఎలా మనవి కాని డబ్బుని మనం ఖర్చు పెట్టే హక్కు మనకు ఎక్కడుంటుంది చెప్పు కమల అని అంటుంది. సరే సరళ, నీకు నీ నిజాయితీ దేవత అని పేరు తెచ్చుకోవాలని మనసులో బాగా ఉన్నట్లుంది, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో. నీకు అంతగా డబ్బు అవసరం లేకపోతే నాకు ఇవ్వు, నేను ఉపయోగించుకుంటాను అని అడుగుతుంది. లేదు కమల, ఆ డబ్బు ఆ యజమానికే ఇచ్చేస్తాను అంటూ కూతురితో, అమ్మా ఆ బ్యాగును ఇలా ఇవ్వు తల్లి అని తిరిగి ఇచ్చేద్దాము వాళ్ళకే అంటూ అంటుంది అని అంటుంది సరళ. దానికి ఆ కూతురు, లేదమ్మా నేను ఈ డబ్బును నీకు ఇవ్వను, నాకు కూడా కడుపు నిండా మంచి భోజనం తినాలని ఉంది, కొత్త బట్టలు పండగకి కట్టుకోవాలని ఉంది, సంక్రాంతి వస్తుంది కదా, మనం కూడా ఇలా రోడ్డు మీద ఎప్పుడు ఎండకి గాలికి వానకి ఉంటూ భిక్షాటన ఎత్తుకోవడం ఇష్టం లేదమ్మా నాకు, మనం కూడా హాయిగా ఇంట్లో ఉందాము అంటూ కూతురు అంటుంది. వద్దమ్మా, మనం ఈ డబ్బును తిరిగి వాళ్ళకే ఇచ్చేయాలి తల్లి అని అంటుంది. సరే ఎంత అడిగినా కూడా ఆ బ్యాగును కూతురు ఇవ్వకపోవడంతో కోపంతో ఒక చెంప దెబ్బ కొడుతుంది కూతుర్ని సరళ. ఇక కూతురు ఏడుస్తూ ఉంటే చూడలేక దగ్గరకు వెళ్ళి ఇలా బుజ్జగిస్తుంది. చూడమ్మా, జీవితంలో మనకు ఎన్ని కష్టాలు ఎదురైనా సరే మనం ఎలాంటి తప్పుడు పనులు చేయకూడదు తల్లి, చెడు మార్గంలో ఎప్పుడు పోకూడదమ్మా, వేరే వాళ్ళ సొమ్మును ఎప్పుడు ఆశించకూడదు తల్లి. మనం ఎప్పుడైతే ఎంత కష్టపడతామో ఆ కష్టపడిన సొమ్మే తల్లి మనకు ఉంటుంది. అనవసరంగా వచ్చిన రూపాయి ఉండదమ్మా, వచ్చినా కూడా అది చాలా విపత్తులకు తెచ్చిపెడుతుంది బిడ్డ తల్లి అని ఆ డబ్బును వాళ్ళకే ఇచ్చేద్దాం తల్లి అని చెప్పి కూతురుతో సరళ అంటుంది. ఇంకా బిడ్డ సాయి అందరి కర్మలను లెక్క చూస్తూ ఉంటాడు బిడ్డ. ఎవరు పాపం చేసినా, ఎవరు ఏ తప్పు చేసినా, ఏ పని చేసినా కూడా మనం సాయి దృష్టిలో నుంచి తప్పించుకోలేమమ్మా. అంతేకాదు ఎప్పుడు కూడా నీతి మార్గంలోనే వెళ్ళాలి బిడ్డ అంటుంది సరళ తన కూతురుతో. ఇక సరేలే సరళ, నువ్వు అందరిలాగా బిచ్చగత్తిలాగా ఎప్పుడు అలాగే ఉంటాను అంటే అలాగే ఉండు, పైకి నీకు చూపు కూడా లేదు నీకు, పైగా గుడ్డిదానివి, అలా ఉన్నా కూడా నువ్వు నేను ఇలాగే బతుకుతాను అంటున్నావు, సరే నువ్వు అలా ఉండాలనుకుంటే అలానే ఉండు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కమల. ఇక ఆ బ్యాగ్లో ఉన్న ఒక కారు తీసుకుని ఒక వ్యక్తిని చూపిస్తుంది సరళ. అయ్యా, ఈ అడ్రస్ ఎక్కడుందో కాస్త చెప్పగలరా అంటూ ఆ వ్యక్తిని అడిగితే ఆయన అడ్రస్ చెప్తారు. సరళ ఆ తన పిల్లలతో ఆ వ్యక్తి అడ్రస్ను వెతుక్కుంటూ వెళ్తుంది. చూస్తే అది ఒక పెద్ద బంగళా గేటు ముందు అక్కడ సెక్యూరిటీ గార్డు కూడా ఉంటాడు ఫ్రెండ్స్. సరళను చూసి బిచ్చగత్తెలు గేటు బయట నుండే బిచ్చం అడుక్కోవాలి అని లోపలికి వెళ్ళకూడదు అని అంటాడు. బ్యాగ్లో నుంచి తీసుకున్న అడ్రస్ కాగితం తీసుకుంది కదా ఇందా కారు అబ్బాయిని అడిగి ఆ అడ్రస్ తెలుసుకున్న అడ్రస్ చూపించి, కాదు కాదు అన్నా, నేను అడుక్కోవడానికి రాలేదన్నా, ఈ ఈ కార్డు చూడండి, ఈ కార్డు అయ్యగారు రోజు గుడికి వస్తారు కదా, వెళ్ళి అక్కడ బిచ్చం వేసేటప్పుడు అప్పుడు మాట్లాడు ఏదైనా ఉంటే నా అప్పుడు అని విసుక్కుంటాడు ఆ గార్డు. అయితే లేదన్నా, ఆయన దగ్గర నేనేమి ఆశించడం లేదు, ఏమి కోరను, ఆయనకు నేను ఒక వస్తువుని ఇవ్వాలి అన్నా అని అంటుంది. దాంతో సెక్యూరిటీ గార్డు వచ్చి, నువ్వు బిచ్చగత్తివి, నువ్వు ఆయనకి ఏం మాట్లాడతావు, ఏమిస్తావు, అయినా ఆయనకు ఇచ్చే అంత నీ దగ్గర ఏముంది, ఆయనకి ఇచ్చే అంత గొప్పదానవా నువ్వు, అయినా కానీ అయ్యగారికి ఇచ్చే అంత నీ దగ్గర ఏముంటుంది, ఏమి ఇయ్యగలవు నువ్వు అంటూ సరళను కసురుకొని బయటకు వెళ్ళమంటాడు. ఇక అంతలోనే కారు రావడం చూసి, అయ్యగారు వస్తున్నారు, పక్కకు వెళ్ళు, నీ వల్ల నాకు కూడా మాటలు పడాల్సి వచ్చేటట్టుంది అని అంటాడు ఆ గుర్కా, ఆ సెక్యూరిటీ గార్డు. అలా గదమాయిస్తూ ఉండగా అంతలోనే అక్కడికి కారు వచ్చి ఆగింది. సరళ ఆ కారుకి అడ్డం పడింది. సరళను చూసి యజమాని కారు దిగి, ఎందుకమ్మా ఏం కావాలి, నీ కారుకి నా కారుకి అడ్డుపడుస్తున్నావు ఏంటి, విషయం ఏంటి అని అడగగానే అంతలో నా సెక్యూరిటీ గార్డు అక్కడికి వచ్చి, సార్ ఈమె ఒక గుడ్డిది, అందులోనూ బిచ్చగత్తే, మిమ్మల్ని కలవాలి అని ఒకటే గోల చేస్తుంది, మీకు ఏదో ఇవ్వాలంట అని చెప్పి అంటాడు. దాంతో యజమాని, నా నాతో నీకేం పనమ్మా, ఏం కావాలి చెప్పు అని అడుగుతాడు. అయ్యా నిన్న మేము అడుక్కునే చోట మీ బ్యాగ్ పడిపోయిందయ్యా, అది మీకు తిరగాలి ఇవ్వాలని నా పిల్లలతో మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇల్లును వెతుక్కుంటూ వచ్చాను అని చెప్తుంది. ఇక అలా చెప్పగానే ఆ యజమాని ఆ బ్యాగును తీసుకుని బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే ఎలా పెట్టిన డబ్బులు అలాగే ఉన్నాయి, ఒక్క రూపాయి కూడా తగ్గలేదు. ఆ వ్యక్తి సరళ నిజాయితీని చూసి ఆశ్చర్యపోతాడు. సెక్యూరిటీ గార్డుతో చెప్పి సరళను పిల్లల్ని ఇంట్లోకి లోపలికి రమ్మని తన భార్యకు జరిగింది అంతా కూడా చెప్తాడు. భార్య, యజమాని భార్య అదంతా కూడా విని సరళను, నువ్వు ఒక అంధురాలివి, పైగా చాలా పేదరికంలో ఉన్నావు, ఇన్ని డబ్బుల్లో ఒక్క రూపాయి కూడా నువ్వు నీకంటూ వాడుకోకుండా మళ్ళీ తీసుకుని వచ్చావు ఎందుకమ్మా అని అడుగుతుంది. అప్పుడు సరళ, అమ్మా అన్నీ బాబానే చూస్తూ ఉంటాడమ్మా, బాబా అన్ని లెక్కలు వేస్తూనే ఉంటాడు, బాబాకు అన్ని లెక్కలు అప్పచెప్పాలి కదా, అంతేకాదు నేను బాబాకు సమాధానం కూడా చెప్పుకోవాల్సి వస్తుంది తల్లి, ఇలాంటి పనులు చేస్తే అలాంటి సమాధానం చెప్పుకుని నేను నిర్దోషిగా నా సాయినాథుని ముందు నేను తల ప వంచుకోలేనమ్మా ఎప్పుడు కూడా, అందుకే నేను ఇలాంటి పనులు చేయను. కానీ పైగా నేను ఒక అంధురాల్ని, నేను ఇలాంటి పనులు చేస్తే నా పిల్లలకు నేను ఏం సంస్కారం ఇవ్వగలను? వాళ్ళు పెద్దయ్యాక కష్టపడి బతికితే ఎంత గౌరవము విలువ ఉంటుందో అని వాళ్లకు నేను తెలియచెప్పాలిగా. ఆ సంస్కారాన్ని నా పిల్లలకు నేను ఇవ్వాలి కదా అమ్మగారు. అందుకే నేను ఎప్పుడూ ఇలాంటి పనులు చేయను. నేను నిజాయితీగా ఉంటాను. నా బిడ్డలకు చెడు మార్గం ఎప్పుడు అలవాటు చేయను. నేను అలా చేశాను అంటే నా బిడ్డలు కూడా అలానే తయారు అవ్వాల్సి వస్తుందమ్మా అంటూ ఆమె చెప్తుంది. ఇక అంతలో ఆ భార్యాభర్తలు ఇద్దరికీ కూడా సరళ నిజాయితీ చూసి చాలా ముచ్చట పడతారు.
ఇక ఆ యజమాని ఉండి, అమ్మా నీకు ఇంకేం భయం లేదు, నీ చూపును నీ దృష్టిని నేను తెప్పిస్తాను, నీ కంటి వైద్యం నేను చేయిస్తాను, నీ పిల్లలతో నువ్వు సంతోషంగా గడుపుదువు గాని అంటూ ఇంతకీ నువ్వు ఏంటి, ఎక్కడుంటున్నావు అన్న సరళ విశేషాలు అడగ్గా విషయాలు అడగ్గా ఆమె చెప్తుంది, పూర్వం మేము చాలా బాగా బ్రతికిన వాళ్ళం అయ్యగారు, కారు ప్రమాదంలో మా ఆయన పోయారు, నా కన్ను పోయింది, నా తోటికోడలు నా ఆస్తి లాగేసుకుంది, అన్యాయంగా రాయించేసుకుంది, మొత్తం తన బాధనంతా చెప్తుంది. ఇక ఆ యజమాని తనకు తెలిసిన లాయర్ని పోలీస్ ఆఫీసర్ని మాట్లాడి అన్యాయంగా సరళ ఆస్తిని రాయించుకున్న తోటికోడలి దగ్గర మళ్ళీ ఆమె ఆస్తిని ఆమెకు తిరిగి ఇచ్చేలా చేస్తారు. ఆ యజమాని దాంతో తన ఆస్తి మొత్తం తనకు రాయడం వల్ల, సరళ కంటి చూపు రావడం వల్ల పిల్లలతో చాలా సంతోషంగా గడుపుతూ ఉంటుంది అంటూ ఇలా సాయినాథుడైతే కథ ఇక్కడ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కానీ బిడ్డ, నువ్వు ఎప్పుడైతే నీతి నిజాయితీగా ఉంటావో ఆ చుట్టూ నీకు నేను ఒక రక్షణ వలయంలా, రక్షణ కవచంలా ఉండి కాపాడుతూనే ఉంటానమ్మా. బిడ్డ, నీకు రావాల్సిన ప్రతిదాన్ని నేను నీకు అందిస్తాను, నువ్వు కోల్పోయిన ప్రతిదాన్ని తిరిగి నీ దగ్గరకు చేరుస్తాను, నీకు తిరిగి కావాల్సిన నీతి నిజాయితీగా ఉండడమే బిడ్డ అంటూ సాయినాథుడు ఈరోజు చెప్పినటువంటి వీడియో మీకు నచ్చింది అని భావిస్తున్నాను. నచ్చితేనట్టయితే మన వీడియోకి చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి బిడ్డలకు అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను ఫస్ట్ టైం ఎవరైతే చూస్తూ ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సందేశంతో రేపు మరొక వీడియోలో కలుద్దాం. అంతటి వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.